silverplate అయితే తీసుకున్నారు కానీ దాని వెయిట్ కానీ రేట్ కానీ ఏం చెప్పలేదక్క మీరు అన్నారు. లాస్ట్ షార్ట్లో నేను అన్నీ కవర్ చేయడానికి అవ్వట్లేదండి, మర్చిపోతుంటాను కూడా. ఎందుకంటే ఫిఫ్టీ నైన్ సెకండ్స్లోనే మీకు అంతా చెప్పాలి అంటే అసలు అవ్వడం లేదు. మొత్తానికి ఆ రోజు ఆఫర్ ఉండింది అనమాట. కేజీ మీద ఒక twelve thousand six hundred offer ఉండింది. సో నాకైతే తీసుకుంది హాఫ్ కేజీ ప్లేట్ అనమాట. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అది. సో సిక్స్ థౌజండ్ వరకు తగ్గిందండి, అరౌండ్ ఎయిటీ థౌజండ్ దాకా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఎక్కువే యాక్చువల్గా. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా పూజ అయితే చేసేసాను, పాపకు ప్రసాదం అందులోనే పెట్టేద్దామని చెప్పేసి. యాక్చువల్గా ఏంటి అంటే దీంట్లో తింటే మంచిగా కొంచెం ఇమ్యూనిటీ అంతా బాగుంటది అని చెప్పేసి. లాస్ట్ ప్లేట్ కూడా పాపది ఏంటంటే అసలు మొత్తం బ్లాక్ అయిపోయిందండి. ఇంకా అమ్మకి చెప్తుంటే ప్రతిసారి కొత్త ప్లేట్ ఎక్కడ తీసుకుంటావు, ఉన్నదాన్ని అడ్జస్ట్ చెయ్యాలి కానీ అనింది. ఇంకా ఈ ప్లేట్ కూడా ఏంటంటే కొన్ని రోజులు చూడండి ఇట్లా నల్లగానే అవుతుంది అనమాట. దీని మెయింటెనెన్స్ కొంచెం కష్టమే, కానీ ఇంకా తప్పట్లేదు అనమాట. హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయని చెప్పేసి తీసుకోవడమే కానీ ఇంకా అంతకు మించి ఏమీ లేదు.